హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే ఏపీలోని పెన్షనర్లకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే, పెన్షనర్లకు గుడ్ న్యూస్ చెప్పిన సీఎం చంద్రబాబు, డిసెంబర్ 1 నుంచి అమలు అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో పెన్షన్లపై కొత్త ప్రకటన జారీ అయింది. త్వరలో కొత్త వారికి వృద్ధాప్య, వితంతువు, వికలాంగ పెన్షన్లు అందించేందుకు ప్రభుత్వం సిద్ధమవుతుంది. వచ్చే ఏడాది జనవరి నుంచి కొత్త పెన్షన్లు అందనున్నాయి. అర్హులైన లబ్ధిదారుల నుంచి ఆఫ్లైన్, ఆన్లైన్ విధానంలో దరఖాస్తులు స్వీకరించనున్నారు. ఏపీలోని కూటమి ప్రభుత్వం కొత్త పెన్షన్ల జారీపై ప్రకటన చేసింది. ఇందులో భాగంగా అర్హులైన కొత్త వారికి సైతం పెన్షన్లు అందించేందుకు సిద్ధమైంది. వార్డు, గ్రామ సచివాలయాలతో పాటు ఆన్లైన్ విధానంలో కొత్త లబ్ధిదారుల నుంచి దరఖాస్తులు స్వీకరించనున్నారు. కొత్త దరఖాస్తుల్ని డిసెంబర్ నుంచి స్వీకరించే అవకాశాలున్నాయి. చివరిగా లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియను గ్రామ సభల ద్వారా నిర్ణయించనున్నారు. ఇప్పటికే రాష్ట్రంలో 2 లక్షల కొత్త పెన్షన్ దరఖాస్తులు పెండింగులో ఉన్నాయి. ఇక గత ప్రభుత్వం కొందరు అనర్హులకు కూడా పెన్షన్లు ఇచ్చినట్లు అధికారులు గుర్తించారు. ఈసారి కొత్త పెన్షనర్ల ఎంపికలో జాగ్రత్తగా వ్యవహరించాలని ప్రభుత్వం సూచిస్తుంది. జనవరిలో నిర్వహించనున్న జన్మభూమి 2 కార్యక్రమంలో కొత్త పెన్షన్లు విడుదల చేసే అవకాశాలున్నాయి. ఇక దరఖాస్తుతో పాటు Aadhaar card, ration card, bank account వివరాలు తప్పనిసరిగా సమర్పించాల్సి ఉంటుంది. బ్యాంకు ఖాతాకు రిజిస్టర్ అయిన ఫోన్ నెంబర్ ఇవ్వాల్సి ఉంటుంది. వితంతువులైతే డెత్ సర్టిఫికెట్ ఇవ్వాల్సి ఉంటుంది.